అందరూ సిద్ధం చేసుకోండి. మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం చేస్తాము. అందరూ దీపారాధన రెడీ చేసుకోండి, పసుపు చేసుకోండి, అంటే దేవుని సిద్ధం చేసుకోండి, అక్షంతలు వేసుకోండి, పుష్పాలు రెడీ చేసుకోండి. అలాగే మిగతా కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం చేస్తున్నాము. ఓం శ్రీ గురుభ్యో నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానము, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మన ఈ అగస్త్యేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసమున విశేషమైనటువంటి మాసం అన్నమాట, పరమేశ్వరుడికి సంబంధించి. కాబట్టి మన ఈ ప్రొద్దుటూరు నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవాలయంలో 4 సోమవారములు అలాగే పౌర్ణిమ రోజున చాలా విశేషంగా అంగరంగ వైభవోపేతముగా మన దేవాలయంలో జరుగుతుంది. కొన్ని వేలాది మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుటకు వస్తారు. అదేవిధంగా కేదారేశ్వర స్వామి నోములు అనేటువంటి విశేషమైనటువంటి పూజా కార్యక్రమములు కూడా సామూహికంగా మన శివాలయంలో జరుగుతాయన్నమాట. ఈ వ్రతం చేసుకోవడం వల్ల సర్వ బాధలు దుఃఖాలు పోయి విశేషమైనటువంటి పరమేశ్వర అనుగ్రహం చేకూరుతుంది. కాబట్టి ఎంతోమంది వందలాది మంది భక్తాదులు మన శివాలయంలో సామూహికముగా జరిగేటువంటి కేదారేశ్వర స్వామి నోములలో పాల్గొని పూజా కార్యక్రమముని చేసుకొని తరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో అగస్త్యేశ్వర స్వామి వారికి విశేషమైన అభిషేకములు మహాన్యాసపూర్వకముతో, అదేవిధంగా అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనలు, అష్టోత్తరనామ కుంకుమార్చనలు చాలా విశేషంగా జరుగుతాయి. అదేవిధంగా పౌర్ణమి రోజున జ్వాలాతోరణ కార్యక్రమము కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దానికి కూడా మనందరికీ తెలిసినదే, మన ప్రొద్దుటూరులో దసరా ఎంత బాగా జరుగుతుందో కార్తీక మాసం కూడా అంతే విశేషంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వారి యొక్క అవకాశాన్ని బట్టి ఖచ్చితంగా దేవాలయానికి వచ్చి స్వామి అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాము. స్వస్తి. నేను ఈ దేవాలయంలో ఎండోమెంట్ దేవస్థానం కాబట్టి ఈ దేవస్థానానికి అనుసంధానముగా ఉన్నటువంటి శ్రీ శైవాగమ పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడున్న పాఠశాలలో విద్యార్థులకి అర్చనాది ప్రతిష్టాంతము అంటే శివాలయంలో ఏ విధంగా అర్చనాది ప్రతిష్టాంతము చేయాలంటే ఆగమోక్తంగా చేయాలి. శైవాగమం అనేటువంటి ఆగమం ప్రకారముగా ఈ శివుడికి అర్చనాది కైంకర్యాలు చేయాలి. ఆ విధానాన్ని అంటే శైవాగమాన్ని ఇక్కడ నేను బోధిస్తూ ఉంటాను. 6 సంవత్సరాల కోర్సుని నేను విద్యార్థులకు నేర్పిస్తూ ఉంటాను. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం మనకి 22 మంది ఉన్నారు. వారికి నేను విద్యని అభ్యాసం చేయిస్తూ ఉన్నాను. నా పేరు వి వెలవలపల్లి వెంకటేష్ శర్మ. నేను ఇక్కడ శైవాగమ పాఠశాలలో అధ్యాపకునిగా పనిచేస్తున్నాను.